ప్రజలందరూ బాగుండాలి హ్యాపీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యంతో బాటు మందులు అందుతున్నాయని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణ అన్నారు వెంకటగిరిలో డయాలసిస్ కేంద్రం త్వరలోనే వస్తుందన్నారు ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పుణ్యుగోటి విశ్వనాథం పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్ సీనియర్ నాయకులు భాస్కర్ రెడ్డి నరసింహులతో పాటు పలువురు ఉన్నారు ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరం కూడా వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని కాన్సెప్ట్తో ఈరోజు మంచి మెడిసిన్స్ హాస్పిటల్లో మంచి క్వాలిటీగా అన్ని రకాల మందులు ఉండే విధంగా గతంలో ప్రభుత్వ హాస్పిటల్ అంటే ఎవరో నమ్మేవాళ్ళు కాదు అక్కడ మందులు సరిగ్గా చూడరు అనేవాళ్ళు ఇప్పుడు మన ముఖ్యమంత్రి కాన్సెప్ట్ ఒకటే ప్రతి పేదవాడికి కూడా ప్రభుత్వ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ జరగాలనే కాన్సెప్ట్తో ఈరోజు బయట లేనటువంటి మెడిసిన్స్ కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉంది ఒకవేళ హార్ట్ అటాక్ వాళ్ళకు కూడా నలభై వేల రూపాయలు చేసేటువంటి ఇంజెక్షను మన హాస్పిటల్లో ఉంది ఈ సౌకర్యాలన్నీ కూడా పాము కాటుకు కూడా మన హాస్పిటల్లో మరి ఇంజక్షన్స్ ఉన్నాయి అన్ని రకాలుగా ఈరోజు ఏర్పాటు చేసి పేదవాళ్ళకి వైద్యాన్ని అందించాలనే కాన్సెప్ట్తో విద్యను కానీ వైద్యం కానీ పేదవాళ్ళకి ముందు అందించాలనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నారు అదేవిధంగా తర్వాత మనకి ఎంగడిగిరిలో గతలు అడిగున్నాం డయాలసిస్ కావాలి కిడ్నీ పేషెంట్లు మా ఎంగడిగిరిలో ఉన్నారని చెప్పని చెప్పడం జరిగింది అయితే అడిగిన వెంటనే కూడా స్పందించి ఈరోజు మనం వెంకటగిరికి కిడ్నీ డాష్ సెంటరు శాంక్షన్ ఉండటం జరిగింది అదేవిధంగా మనకి ముప్పై పడకల హాస్పిటల్ ఉంది దాన్ని వంద పడకల హాస్పిటల్ కూడా చేయమని చెప్పాం దాన్ని కూడా త్వరలో చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఎంతమంది అన్ని రకాల డాక్టర్లు ఉన్నాను అందరినీ కూడా అన్నీ సెక్షన్లో సఫిషియంట్గా డాక్టర్లు మిట్టి వెంకటగిరి నుంచి బయటకు పోయే మనవాడు పోకుండా తిరుపతికో నెల్లూరుకో పోకుండా ఇక్కడే వైద్యం అందించే విధంగా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం ఇంకా కొన్ని కొన్ని చేయాల్సిన పనులు ఉన్నాయి అవి కూడా పూర్తి చేసి ఈరోజు ప్రభుత్వం మంచి మందులు ఇస్తూ ఉంది గతంలో ఉండేవి కాదు పేదవాళ్ళకి మంచి మెడిసిన్స్ ఇవ్వాలనే కాన్సెప్ట్తో గవర్నమెంట్ హాస్పిటల్లోనే మంచి మెడిసిన్స్ కానీ అన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ప్రభుత్వ హాస్పిటల్ చిన్న చూపు చూడవద్దు కన్నా కూడా మీకు హాస్పిటల్లో అన్నీ ఉంటాయి కాబట్టి ఏదైనా కొరతలు ఉంటే కూడా చెప్పండి దీన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి దాన్ని కూడా సరిచేస్తామని చెప్పని మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తా